Me date of birth కనుక 1, 10, 19, 28 అయితే కనుక ఈ రీల్ మీకోసమే. ఈ డేట్ ఆఫ్ బర్త్లో మీరు పుట్టుంటే కామెంట్ చేయండి. సో మీరు సూర్యగ్రహం రూల్ చేస్తుందండి మిమ్మల్ని. మీరు ఎవ్వరి మాట వినరు, పుష్ప టైపు. మనసు చాలా మంచిది, చాలా లాయల్, జెన్యున్ పర్సన్స్. ఎవరి దగ్గర నుంచి అయినా మీరు మనీ తెచ్చుకున్నారు అంటే ఖచ్చితంగా ఆ మనీ తిరిగి ఇచ్చేస్తారు. చాలా కోపం ఎక్కువ వస్తుంది, కానీ మనసు చాలా మంచిది. సో జనాలు మిమ్మల్ని బాగా ఇష్టపడతారండి. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ మీలో ఉంటాయి. ఎవరి కింద వర్క్ చేసేదానికి మీరు ఇష్టపడరు. ఇన్ కేస్ వర్క్ చేసినా మీకు మీరే బాస్. మీరు సూర్యుడి ఎనర్జీ రిప్రజెంట్ చేస్తారు కాబట్టి మీకు చాలా పాజిటివ్ ఇచ్చే పవర్ఫుల్ బ్రాస్లెట్ తీసుకొచ్చాము. అదేంటంటే red carnelian. So red carnelian వేసుకుంటే మీ లైఫ్లో సూర్యుడి గ్రహ ప్రభావం వల్ల చాలా చేంజెస్ అనేటివి జరుగుతాయి. పాజిటివ్ బాగా పెరుగుతుంది. మీరు ఏ ఏ రోల్ తీసుకున్నా అందులో మీరు జస్టిఫై చేస్తారు. ఏమన్నా బ్లాకేజెస్ ఉంటే కనుక, ఫైనాన్షియల్లీ కనుక, లేకపోతే జాబ్ రిలేటెడ్ బ్లాకేజెస్ ఉంటే కనుక పోయి పాజిటివిటీ అయితే వస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే మీరు నాకు WhatsApp చేయండి.